మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రభు ప్రజలకందరికీ ఈ యొక్క దైవ మర్మములు ఎడారిలో సెలయేర్లు ప్రతిదినము చూస్తూ వింటూ ఉన్న వారికి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము డిసెంబర్ పది, దైవ మర్మములు ఎడారిలో సెలయేర్లు చదవక ముందుగా ఈ దినం పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారిని ప్రభువు బహుగా దీవించునుగాక. దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. ఫిలదెల్ఫియా సంఘము ఆరవ కాలమును సూచించుచున్నది. ప్రకటన మూడు ఏడు. సువార్తను లోకమంతటికి తీసుకుని వెళ్ళిన సేవ పరిచర్యను ఈ కాలములో చూడగలము. వెయ్యి సంవత్సరముల వరకు ఇతరుల కొరకై ఏ భారము లేకుండెను, నశించు ఆత్మల కొరకై చింతయే లేకుండెను. వెస్లీ బహిరంగముగా వీధులలో సువార్తను ప్రకటించినందున అతడు హింసించబడెను. ఇక్కడ ప్రభువు ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునై ఉన్నవాడుగా బయలుపరచుకొనెను. ఒక చిత్రకారుడు యేసుక్రీస్తు సిలువ వేయబడిన చిత్రమును చిత్రించి దాని క్రింద ఈ మాటలు వ్రాసెను: నీ కొరకై ఇదంతయు చేసి తిని, నా కొరకై నీవు ఏమి చేసితివి? కొన్ని సంవత్సరముల పిమ్మట ఒక యవనస్తుడైన అధిపతి ఈ చిత్రమును చూచి తన్మయుడై దాని ఎదుట నిలిచెను. రక్షకుడైన యేసు ప్రభు యొక్క శ్రమను వేదనను తలపోయిచు అక్కడ వ్రాసిన మాటలను చదివెను. వెంటనే అతడు మారు మనసు నొంది తన ధనమంతయు క్రీస్తు ప్రభువునకు సమర్పించి నూతన వ్యక్తిగా మారెను. ఇతరులకు రక్షణను గూర్చిన సువార్తను చెప్పుటకై మొరేవియన్ మిషన్ను ఆయనే స్థాపించెను. మనము ధైర్యంతో సాక్ష్యమిచ్చినప్పుడు మన ఎదుట తలుపు తీయబడినదిగా ఉండును. ఏ మనుషుడును దానిని మూయజాలడు. అయితే ఆ తెరవబడిన ద్వారమును కనుగొనుటకు మనము దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో వీరికి నాలుగంతల వాగ్దానం ఇయ్యబడెను. దేవుని ఇంటిలో ఒక స్తంభముగా చేయబడుట, దేవుని పట్టణపు పేరును ధరించి ఉండుట, దేవుని పేరు వ్రాయబడుట, క్రొత్త పేరు వ్రాయబడుట. ఇప్పుడు ఎడారిలో సెలయేరు.
మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను మీ ఆదరణ కొరకై పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా పొందుతున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు కార్యసాధకమై ఉన్నది. మీరు శ్రమల్లో ఏలాగు పాలివారై ఉన్నారో అలాగే ఆదరణలోనూ పాలివారై ఉన్నారని ఎరుగుదుము గనుక మిమ్మను గూర్చిన మా నిరీక్షణ స్థిరమై ఉన్నది. రెండో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. నీకేదైనా వేదన బాధ కలిగినప్పుడు వెంటనే వెళ్ళి కష్ట సుఖాలు చెప్పుకోవడానికి నీ పరిచయస్తుల్లో ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు కదా. వాళ్ళెప్పుడు ఇంపైన మాటలు, సేదతీర్చే మాటలు పలుకుతుంటారు. నీ అవసరానికి తగిన ఆలోచన చెబుతుంటారు. అయితే గాయపడిన హృదయాలను కట్టడానికి, కారే కన్నీళ్లను తుడవడానికి సామర్థ్యం వాళ్ళకి ఎలా వచ్చిందో నీకు తెలియదు. అయితే నువ్వు వాళ్ళ గత చరిత్ర తిరగేస్తే తెలుస్తుంది. అందరికంటే వాళ్ళ వాళ్ళు ఎక్కువ శ్రమ అనుభవించి ఉన్నారని. వాళ్ళ ఆనందాల పసిడి పాత్ర వాళ్ళ ఎదుటే భల్లున బద్దలైపోయింది ఒకనాడు. ఆటుపోటులను చవి చూశారు వాళ్ళు. వాడిపోతున్న తీగల్ని చూశారు. మధ్యాహ్నం వేళనే అస్తమించిన సూర్యుణ్ణి చూశారు. ఇదంతా వాళ్ళని ఈ విధంగా మనుషులకి ఆదరణ కారకులు అయ్యేలా చేయడంలో సహాయపడింది. దూరదేశాల నుండి వచ్చే ప్యాకెట్లు మురికి మురికిగా ఉండొచ్చు, కానీ వాటిలో సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. అలానే శ్రమలు భరించరానివిగా ఉండొచ్చు, కానీ వాటి క్రమశిక్షణలో మన ఔన్నత్యం, ఉదాత్త గుణం పెరిగి ఇతరులకు సహాయపడే నిపుణతను పొందుతాము. శ్రమలలో చిరాకు పడొద్దు. దాని ద్వారా నువ్వు పొందగలిగినదంతా పొందడం నేర్చుకో. దేవుని చిత్త ప్రకారం నీ తరం వాళ్ళకి సేవ చేయగలిగేలా దాని సహాయం తీసుకో. ఓ సుప్రభాత శుభవేళ, ఒక తీయని పాటను ఆలకించాను. మృదు మధుర ప్రార్థనా గీత రవలిలో పులకించాను. ఆ పాట పాడిన స్వరం కోసం అన్వేషించి శరాఘాతానికి నేల కొరిగిన పక్షిని తిలకించాను. బాధలో రెక్కలు ముడిచిన ఆ జీవ ఆత్మను చూశాను. విలపించే లోకానికి చిరునవ్వునిచ్చే మధురిమను చూశాను. జీవన మాధుర్యం బాధలో వేదనలోనే ఉందని తెలుసుకున్నాను. ఆ గాయపడిన ఆత్మ గుచ్చుకున్న బాణంతో పాడుతూ ఉంది. తెలుసా, ప్రేమించి హింసల పాలైన మనిషి గురించి, ఆ చేతులకున్న మేకుల గురించి, ప్రక్కలోని బల్లెం గురించి, కొరడా దెబ్బల గురించి, అపహాస్యాల గురించి, ముళ్ళ కిరీటం ధరించి నీ పాపాల కోసం చనిపోవడం గురించి, యజమాని కంటే అధికుడవేం కాదు. నీ ఆత్మలో ముళ్ళున్నా ఆయన కృప చాలు. నీ జీవితం గాయపడినా ఆయన పిల్లల కోసం పాటుపడు, గుచ్చుకున్న బాణంతో పోరాడుతున్న గువ్వలాగా. అందరికీ వందనాలు. Thank you.